నమస్కారం, this is hashtag U. నిన్న pulivendula ఫలితాలు అయిన తర్వాత వైసీపీ వాళ్ళు ఎవ్వరూ ఈ విజయాన్ని ఏదైతే టీడీపీకి దక్కిందో దాన్ని డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. అండ్ వాళ్ళందరూ అంటున్నారు ఇదొక విజయమా, ఇలాంటి విజయాలు ఎన్నిసార్లు మేము చూడలేదు, ఊరుకోండి, ఇది తూచి విజయం, దీంట్లో మేము పార్టిసిపేట్ చేయం, బాధ కూడా పడం. ఒకవేళ జెన్యున్గా ఓటర్లు కనుక ఓటేసి ఉండుంటే ఒక రకంగా అలాంటి ఎన్నికల్లో 5 ఓట్ల తేడాతో ఓడిపోయినా కూడా వాళ్ళకి గెలిచిన తృప్తి, మాకు ఓడిన బాధ రెండు మిగిలాయి. చివరికి మాకు బాధ కూడా లేకుండా చేసి వదిలేసి పడేశారు ఈ ప్రభుత్వం, మమ్మల్ని అటు కాకుండా ఇటు కాకుండా, అటు గెలుపు కాకుండా ఇటు బాధ కాకుండా మధ్యలో నుంచోబెట్టారు అని చెప్పి అవినాష్ రెడ్డి కూడా చాలా ఆవేదన ఎక్స్ప్రెస్ చేశాడు. కానీ I was just going through, నిన్న చూస్తుంటే వాళ్ళ వైపరీత్యాలు ఏమన్నా ఉన్నాయో, వాళ్ళ విపరీత ధోరణి ఏదైతే ఉందో, ambati rambabu గారు నిన్న వీడియో పెట్టేశారు, ఇది నోన్ రిజల్ట్ ఇదంతా అని చెప్పి. కానీ ఇవాళ మళ్ళీ క్రిటిసైజింగ్ ఫ్యాక్టర్ కింద ఆయన ఇంకో వీడియో పెట్టారు. ఈ ఫలితాలు చూసిన తర్వాత బాబుపై జాలి వేస్తుందంట. దీనికి ఇంగ్లీష్ సబ్ టైటిల్ ఏంటంటే I pity about Babu hashtag Ambati. ఒకసారి ఆ వీడియో చూద్దాం, ఎందుకంటే కౌంటర్ లాజిక్స్ చాలా మిస్ అయ్యారు వాళ్ళు. వాటిని యాడ్ చేసుకుంటూ గెలవటానికి రీజన్స్ ఏంటి టీడీపీ కూడా యాడ్ చేస్తాను ఈ వీడియోలో, ఖచ్చితంగా చూడండి.
నమస్తే.
ఓకే,
కడప జిల్లాలో vontimitta, pulivendula ఈ రెండు జడ్పీటీసీ ఎన్నికల ఫలితాలు పడ్డాయి. నామినేషన్ దగ్గర నుంచి జరిగిన ప్రక్రియ చాలా ఉత్కంఠతగా జరిగింది. కానీ పోలింగ్ రోజు జరిగిన సంఘటన తర్వాత ఉత్కంఠత అంతా కూడా సడలిపోయింది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ భారీ మెజారిటీతో గెలవబోతుందనేది అందరికీ అర్థమైంది. అసలు ఈ ఎన్నికల ఫలితాల గురించి ఎదురు చూసిన వారే లేరు. దానికి కారణం ఏమిటో నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వన్ సైడెడ్ గా ఎన్నికలు జరుపుకోవటంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ప్రభుత్వ యంత్రాంగాన్ని అంతా దుర్వినియోగం చేశారనేది బట్టబయలైపోయినటువంటి సందర్భం. అయితే vontimitta లో మొత్తం 24,606 ఓట్లకు గాను 20,680 ఓట్లు వేసుకోగలిగారు. వాళ్ళు కేడరే, అసలైన ఓటర్లు కాదు. అదేవిధంగా pulivendula లో మొత్తం 10,601 ఓటు ఉంటే 7,814 ఓట్లను వాళ్ళు వేసుకోగలిగారు. చివరికి కౌంటింగ్ తర్వాత వచ్చే రిజల్ట్స్ చూసినప్పుడు
ఇప్పుడు దాకా అంబటి గారు ఏం చెప్తున్నారంటే ఇన్ని ఓట్ల సంఖ్యలన్నీ వీళ్ళు వేయించుకున్నారు, వీళ్ళకి పడలేదు, ఆ ఊళ్ళో జనాలు కాకుండా పక్కన జమ్మలమడుగు నుంచి వచ్చి vontimitta కానీ pulivendula లో కానీ అందరికీ ఓట్లు వేశారని చెప్పారు. అండ్ ఇది ఆయన అఫీషియల్ ట్విట్టర్ పేజ్లో పోస్ట్ చేసిన వీడియో. ఓకే, ఈ వీడియోని మీకు క్లియర్గా కనిపించడానికి ఒకసారి బ్యాక్గ్రౌండ్లో ప్లే చేస్తాను, ఈ సినాప్సిస్ని అక్కడ ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఎక్కడి నుంచో కాదు, ambati rambabu గారు ఆయన ట్విట్టర్లో పెట్టిన వీడియోనే. దాంట్లో ఆయన ఏమన్నారంటే, మళ్ళీ మీ అందరికి ట్వీట్ కనిపించదు కాబట్టి నేను చదివినిపిస్తాను. ఈ జెడ్పీటీసీ ఎన్నికల ఫలితాలు కోయా ప్రవీణ్కి ఐపీఎస్ అంకితం అని చెప్పి pulivendula లో జరిగిన జెడ్పీటీసీ ఎన్నికల్లో రిగ్గింగ్ ఎలా జరిగిందని చెప్పి ఈ వీడియో పెట్టారు. ఈ వీడియో ఒకసారి ఆయన పెట్టింది ప్లే చేస్తాను చూడండి.
నా గెలుపును చూస్తా. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం బిడ్డ, ఎవడొస్తడ రండి.
దీంట్లో కూడా ఆయన చంద్రన్న చంద్రన్న పాట అసలు ఏదన్నా కూడా మనం ఫుల్గా వాడేయాలి. సో అకార్డింగ్ టు ambati rambabu గారు, జెడ్పీటీసీ pulivendula ఎన్నికల్లో జరిగిన ఈ రిగ్గింగ్ వీడియో ఏదైతే ఉందో ఇది టీడీపీ వాళ్ళకి అంకితం, ఐపీఎస్ కోయా ప్రవీణ్కి అంకితం అని కూడా ఆయన చెప్పారు. బట్ యాక్చువల్లీ ఈ వీడియో ఎక్కడదండి? పశ్చిమ బెంగాల్ వీడియో తీసుకొచ్చి ఆయన ఇక్కడ పోస్ట్ చేస్తారు. ఎలా తెలిసింది పశ్చిమ బెంగాల్ వీడియో? నువ్వు కూడా టూ మచ్ అని చెప్పి నన్ను అనొచ్చు మీరు. బ్యాలెట్ పేపర్ కలర్తో తేడా వచ్చింది. అక్కడ వేస్తున్న బ్యాలెట్ పేపర్ కలర్ ఉంది చూడండి, అది మనకు దొరికిపోయిన సంఘటన. అచ్చచ్చో మనం హడావిడిలో నిన్న 2 వీడియోలు కొట్టాం, కానీ ఏ వీడియో తీసుకొచ్చి ట్విట్టర్లో పెడతాం మనకు అర్థం కాని పరిస్థితుల్లో చేస్తే ఇలాగే ఉంటుంది. దీనికి చాలాదన్నట్టు అంబటి గారు ఇక్కడ 20,000 ఓట్లు నమోదైన, అక్కడ నిన్న నమోదైన ఈయన చెప్తారు. అంబటి గారు కనీసం ఈ వీడియో పోస్ట్ చేసే ముందు మీ పరిస్థితి ఏంటో తెలుసా? ఇప్పుడు ఈ ట్వీట్ మీరు డిలీట్ కొట్టుకోవాలి అర్జెంటుగా. అంటే మన పరిస్థితి ఏంటంటే పెట్టడం తీయడం, పెట్టడం తీయడం, పెట్టడం తీయడం, ముందుకెళ్ళటం ఓడిపోవటం, ముందుకెళ్ళటం ఓడిపోవటం, ఇది అలవాటు అయిపోద్ది కొత్త కొత్తగా, ఏం బాధపడకండి. Now we'll go to the Ambati గారి వీడియోస్. చూసారు కదండి, ఇది ప్రతి ఒక్కళ్ళు చూసారు కదా. వెస్ట్ బెంగాల్ది ఇక్కడ టీడీపీకి రుద్దేసి దాని వెనకమాల చంద్రన్న పాట పెట్టేసి pulivendula ఇలా గెలిచారు, లేకపోతే మా పులే గెలిచేది. ఓకే,
ఒక జాలి నాకు కలిగిందని ఈ సందర్భంగా నేను సీరియస్గా చెప్తున్నా. ఈ ఫలితాలు చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి మీద, కూటమి ప్రభుత్వం మీద ఒక జాలి నాకు కలిగిందని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. జాలి ఎందుకు కలిగింది అని మీరు అనుకోవచ్చు. 6,716 ఓట్లు టీడీపీకి వస్తే 683 ఓట్లు వైసీపీకి వచ్చాయి. ఇక్కడ
ఇలా ప్రాబ్లం ఏంటంటేనండి, కాపీ కొట్టేవాడు వీళ్ళు ఇంకా మారిసవలేదు. మన ముందు అక్కడ ఎగ్జామ్ రాస్తున్నప్పుడు వెనకమాల కాపీ కొట్టేవాడికి మొత్తం పేపర్ చూపించరు కదా. ఎలాగంటే ఒక ఇటు పాస్ అవడానికి సరిపడా ఒక ఫ్రెండ్కి చూపిస్తాం, కానీ మనం 100%కి రాస్తూ ఉంటాం. అలాగే మీరు రిగ్గింగ్ చేసుకునేటప్పుడు మాకు ముష్టి 600 ఓట్లు ఎందుకు వేశారు? మీ వాళ్ళు, మీరు తీసుకెళ్ళిన వాళ్ళు, మీరు నిలబెట్టిన వాళ్ళు, మీరు ఆ ఊరు కాకుండా పక్క ఊరు నుంచి తీసుకెళ్ళిన ఓటర్లు అందరూ కూడా ఓట్లు మీకు కాదు, దాంట్లో కూడా మాకేశారు. ఇది చూసి నాకు చంద్రబాబు నాయుడు పైన జాలి వచ్చిందంటారు. ఏంటి అంబటి గారు, మీరు పెట్టిన వీడియోనే ఇక్కడిది కాదు, జమ్మల మడుగు కాదు అది. ఏం జమ్మల మడుగు, ఏం టీడీపీ, పశ్చిమ బెంగాల్ అది. రాష్ట్రాల సరిహద్దులు దాటి వెళ్ళిపోయారు మీరు. ఇంకా ఈ పాడుబుద్ధి పోవట్లేదండి వైసీపీకి. లాస్ట్ టైం చెన్నై నుంచి ఓటర్లు తీసుకొచ్చారు. మనం ఎప్పుడు రాష్ట్ర సరిహద్దులు దాటాలి, లిక్కర్ అనుకుంటున్నారా ఊరికే దాటించేయడానికి? ఇప్పుడు పశ్చిమ బెంగాల్కి వెళ్ళాము, ఇంతే తేడా. అది కాకుండా నిన్న దొంగ ఓటర్ని గట్టిగా ఈడ్చి కొట్టి అవతల పడేశారు చూడండి, అది మీ వాళ్ళే, మీ వాళ్ళే. ఇలా చెప్పి నాకు జాలి కలుగుతుంది. ఈ రోజు ఈ వీడియో నేను ప్లే చేసిన తర్వాత జాలి ఎవరి మీద ఎవరికి కలుగుతుంది చెప్పండి? ఇలాంటి వీడియోలు పెట్టుకుని ఇతని పైన జగన్ పైన కలుగుద్ది. ఏం చెప్తాం ఇంకా, ఎంత చెప్పినా కూడా మారు. pulivendula మీది కాదు అని చెప్పినా కూడా అదే మీరు తుచ్చి పనులు చేశారు అంతే.
పడవలసిన అంశం ఏమిటంటే, మొత్తం టోటల్ గా pulivendula జడ్పీటీసీ సెగ్మెంట్ లో జడ్పీటీసీ సెగ్మెంట్ కు సంబంధించిన వారెవ్వరూ ఓటు వేయలే. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే, ఇంత బందోబస్తు చేసినా, ఇంత పోలీస్ యంత్రాంగాన్ని ఉపయోగించినా లోకల్ గా ఉన్నవాళ్ళు దొంగోట్లు వేయడానికి రాలా, లోకల్ గా ఉన్నవాళ్ళు తెలుగుదేశానికి ఓటు వేయడానికి రాలా. మరి వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు? పక్క నియోజకవర్గాల నుంచి, జమ్మలమడుగు నుంచి, బద్వేలు నుంచి, ఇలాంటి చోట్ల నుంచి ఇక్కడికి వచ్చి ఓట్లు వేశారు. అంటే దీని అర్థం ఏంటి?
ఏంటి
మీరు ఎంత బెదిరించినా, ఎంత పోలీస్ యంత్రాంగాన్ని పెట్టినా pulivendula లో ఉన్న జనం మీకు ఓటు వేయడానికి సిద్ధంగా రాలేకపోయారు. చివరికి మీ క్యాడర్ కూడా రాలేకపోయింది.
చూడండి, టీడీపీ వాళ్ళ క్యాడర్ అసలు లేకుండా ఉండదు. రెండోది, 30 ఏళ్ళుగా నామినేషన్ లేని పరిస్థితుల్లో నామినేషన్ పట్టడమే ప్రజాస్వామ్యం. అంబేద్కర్ you know this. రెండోది, మనం వెస్ట్ బెంగాల్ నుంచి వీడియోలో ఓటర్లు తీసుకురాగలుగుతాం, కానీ పులివెందుల్లో మాత్రం pulivendula స్థానికులే వచ్చి ఓట్లు వేశారు. అలాగే జమ్మలమడుగు నుంచే ఓట్లే లేదు. ఈయన భ్రమ, ఈయన ప్రపంచం, వీళ్ళు రాసే ఆఖరికి ఈరోజు మనం చూసుకుంటే గనక ఈయన ఒక్కడే కాదండి పాపం, ఈయన ప్రమోట్ చేస్తున్న సాక్షి పేపర్ ఒకటి ఉంటుంది చూడండి. ఆ సాక్షి పేపర్లో కూడా ఈ రాతలు మానవ్. రిగ్గింగ్ ఎన్నికల్లో సిగ్గుపడే గెలుపు. సిగ్గుపడే గెలుపు ఏంటా? సిగ్గుపడే గెలుపు ఏంటి? పెద్దిరెడ్డి ఏం చెప్పాడు లాస్ట్ టైం? గెలుపు గెలిపే. అట్లా సిగ్గుపడలేదు మీరు ఎవరు. 30 ఏళ్ళగా నామినేషన్ లేవన్నప్పుడు సిగ్గుపడలేదు జగన్మోహన్ రెడ్డి. 30 ఏళ్ళగా మేము ఓటేయలేకపోయాము అని చెప్పి బ్యాలెట్ బాక్సులో రాసేస్తుంటే సిగ్గుపడలేదు మీరు. ఛీ, మన పరువు ఇలా తీసారేంట ప్రతి ఒక్కళ్ళు అని చెప్పి. వివేక హత్య కేసుకి న్యాయం జరగాలని చెప్పి బ్యాలెట్ బాక్సుల్లో పేపర్లు పడుతున్నప్పుడు సిగ్గుపడలేదు మనం. కానీ పేపర్లో ఇలా రోతలాజలు రాయడానికి మాత్రం సిగ్గుపడాలి. అసలు ఈ పేపర్ చదవడానికి మనం సిగ్గుపడాలి. ఎవరిచ్చారు ఎవిడెన్స్ నారాసుర రక్త చరిత్రకి ఈ రోజు దాకా దిక్కులేదు. లిక్కర్ కుంభకోణంలో తీసుకొచ్చి రాజ్ కసిరెడ్డి వీళ్ళందరూ టీడీపీ మనుషులు అని చెప్పి పిచ్చిబూతు రాత రాసినప్పుడు మనం సిగ్గుపడలేదు. వీళ్ళు సిగ్గుపడరు, నిరభ్యంతరంగా ప్రింట్ కొడతానే ఉంటారు. ఇదంతా పక్కన పెడితే వీళ్ళ గురించి మనం సింపుల్గా వెంకటేష్ నాయుడు మొన్న ఒక చిన్న పిచ్చుక దొరికింది చూడండి, ఆ పిచ్చుక కూడా తీసుకొచ్చి చంద్రబాబు నాయుడికి పక్కన ఉన్న ఫోటో దిగినాడు కాబట్టి టీడీపీ వాడు. అంత దరిద్రపు రాతలు రాసినా కూడా సిగ్గుపడరు. ఇలాంటి చిన్న రాతలకి ఎందుకు సిగ్గుపడతారు వీళ్ళు? ఇంకొకరికి సిగ్గులేదని చెప్పి తిట్టడం తప్ప. వీళ్ళకి ఏం లేదో ఇక్కడ వీడియోలో తెలిసిపోట్లా, మీ కళ్ళ ముందు. మీరు అందరూ వెళ్ళి ట్విట్టర్లో చూడండి, రాయండి కింద కమెంట్స్ చదవండి. ఆయన ట్విట్టర్లో ఉన్న కమెంట్స్ అందరూ నన్ను అంటారు ఎందుకు? Why don't you go and read his comments? జ్ఞానులు లేరు ఆంధ్రప్రదేశ్లో, అజ్ఞానులు ఉన్నారు, బ్యాలెట్ కలర్ కూడా తెలియదు, పిచ్చి పిచ్చిగా దున్నేయచ్చు అని చెప్పి వీర విహంగం వేసిన ప్రవర్తన. అసలు ఈ వీడియో కంప్లీట్ చేయకముందు ఇంకొకటి ఎక్స్ప్లెయిన్ చేయాలి. అసలు పులివెందుల్లో ఈ రోజు దాకా ఓటు ఎందుకు వేయలేకపోయారు, ప్రజాస్వామ్యం ఎందుకు చనిపోయింది అంటానికి నిన్నటికి నిన్న ఇంకో నిర్వచనం ఉంది, చూపిస్తాను, అది కూడా ఆగండి.
ప్రతి ఒక్కళ్ళు నిన్న జగన్ అనంతపూర్ పర్యటనలో ఒక పెళ్లికి వెళ్ళిన తర్వాత పెళ్లిలో ఒక రకమైన కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి దగ్గర రావాలనుకుంటారు. pulivendula లో మనకి ఎలాగో దిక్కు లేదు, కనీసం అనంతపూర్ వెళ్ళినప్పుడు ఒక పెళ్లి అనే విచక్షణ జ్ఞానం లేకుండా అక్కడున్న కార్యకర్తలందరూ ఖచ్చితంగా వాళ్ళ బాస్ని కలిసి షేక్ హ్యాండ్ ఇద్దామనో దగ్గరికి వెళ్ళి మాట్లాడదామని అనుకుంటే ఈయనకి Z+ category security సరిపోవట్లేదంట. మామిడికాయ యార్డులో నలిపేసిన దెబ్బకి ఈయన బీహార్ నుంచి మనుషులు తీసుకొచ్చి ఆయన బాడీ గార్డ్స్ కింద పెట్టుకుంటే ఆ బాడీ గార్డ్స్ కార్యకర్తల్ని ఎత్తి ఎత్తి కొడుతున్నారు నిన్న. ఎత్తి ఎత్తి కొట్టడం నిన్న. జగన్ ఏం చెప్పాడు? నా 2.0 వర్షన్ కార్యకర్తలకి పెద్ద పెట్టేస్తుంది, ఇప్పుడు దాకా కార్యకర్తల గురించి నేను పట్టించుకోలేకపోయాను, నేను ఒకవేళ ఎన్నికల తర్వాత వచ్చి 2.0 వర్షన్ కనుక అసలు జరగదు, అవన్నీ వదిలేసేయండి, బట్ కార్యకర్తలకు మాత్రం నేను పెద్ద పెట్టేస్తాను. మరి ఇక్కడ కొడుతున్న కార్యకర్తల పరిస్థితి ఏంటి? అండ్ వీళ్ళని కొడుతుంటే పోనీ జగన్ ఆపుతున్నాడు అని నవ్వుతున్నాడు, అది కూడా ఆపట్లా. మనం ఏంటో మనకు ఆ నవ్వుకు అర్థం ఏంటో నాకు అర్థం కాదు. ఒక పైశాచిక ఆనందం. ఒక కార్యకర్తలనే ఇంత తొక్కేసిన జగన్ pulivendula లో జెడ్పీటీసీ ఎన్నికలు, స్థానిక ఎన్నికలు సవ్యంగా జరగనిస్తాడా? భయపడకుండా ఉంటారా ప్రజలు? ఆలోచించండి ఎవరన్నా. మాకెందుకు ఈ గోల అని చెప్పి ఇంట్లో కూర్చుంటారు తప్ప ఎవరన్నా ఈ అవినాష్ రెడ్డికి జగన్ రెడ్డికి ఎదురెళ్తారా? వీళ్ళ స్ప్రీ నిన్నటికి నిన్నే చూపిస్తున్నారు. ఒక పక్క ఓడిపోయామని చెప్పి వీళ్ళ పేపర్లో పడే సిగ్గుపడే ఓటమికి కూడా లొంగకుండా వీళ్ళందరూ కూర్చుని ఇలా బయటకు వెళ్ళి మళ్ళీ అదే కార్యకర్తల మీద విధ్వంసం చేస్తుంటే ఆలోచించండి, pulivendula vontimitta లో పరిస్థితి ఎలా ఉండుండేది? జగన్ జులూం ఎలా ఉండుండేది? ధైర్యం చేసి ఎవరన్నా ఓటేయడానికి వస్తారా? అక్కడ రిగ్గింగ్ చేసుకోక ఏం చేస్తారు వీళ్ళందరూ? రిగ్గింగే చేసి గెలిచాడు ఇంతకాలం. ఇంతకాలానికి భద్రత కల్పించి అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళని కూడా లోపల కూర్చోబెట్టి ధైర్యంగా ఓట్లేయండి అని చెప్పిన తర్వాత ప్రజాస్వామ్యం ఊపిరి పీల్చుకుంది కదా. అర్థం అవట్లేదు వాళ్ళ మనస్తత్వం. నువ్వు కార్యకర్తలకు పెద్ద పెట్టేస్తావా? నువ్వు రప్ప రప్ప యాప్ పెడతావా? నువ్వు రప్ప రప్ప కార్డులు పట్టుకున్న వాళ్ళందరూ వెనక మళ్ళీ నుంచున్న పెద్ద గంగమ్మ జాతరలో మనిషివి కాదా? మంచిదే కదా అన్నావు. ఈరోజు నీ కార్యకర్తలు కూడా ఇదే మంచిదా కొట్టించడం జగన్? ఇందుకు కాదా నువ్వు ఓడిపోయేది? నీ మైండ్ సెట్ ఇది, నీ మైండ్ సెట్ ఇది, నీ నైజం, ఇది ఎప్పటికీ మారదు. అది కార్యకర్త అయినా ఎవడైనా. చిన్నాన్నకే న్యాయం చేయలేదు, ఎవడా గొడ్డల ప్లాన్ ఇచ్చినాడో నువ్వు చెప్పలేదు. అసలు ఈ రోజు దాకా భారతిరెడ్డి పిఎస్తో అవినాష్ ఏం మాట్లాడాడో బయటకు చెప్పించలేకపోయావు. నీ నైజం ఏంటో అర్థం కాదా? నీ నైజానికి సరిపడానే ఓట్లు పడినాయి ఈసారి pulivendula లో.
ఇక్కడ ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఎన్నికలు జరగకపోగా మీకు తీవ్రమైన నష్టాన్ని భవిష్యత్తులో కలిగించడానికి కావలసిన బీజాలు పడ్డాయి. అందుకే చంద్రబాబు నాయుడు గారిని చూస్తుంటే ఈ ఎన్నికల ఫలితాల తర్వాత జాలేస్తుందని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ధన్యవాదాలు.
ధన్యవాదాలు సర్రైన అంబటి గారు. జాలి మీ పైన వస్తుంది ఈరోజు. ఇలాంటి పరిస్థితుల్లో ఒక ట్విట్టర్లో కూడా ఫేక్ వీడియోస్ పెట్టుకుని జగన్మోహన్ రెడ్డికి వెళ్ళి కనీసం చెప్పలేకపోతున్నారు మీరు, కార్యకర్తలతోనే బాగుండని, ఆఖరికి అవినాష్ రెడ్డి పరువు పోయిందని. అండ్ నిన్నటికి నిన్న ఇంకా చాలామంది టెలివిజన్ ఛానల్స్లో బ్రేకింగ్ news చెప్తున్నారు ఏంటంటే అవినాష్ రెడ్డిని ఎరగా వేసేస్తారు, దూరం పెడతారు, వివేక హత్య కేసులో అవినాష్ రెడ్డినే ఇంకా పంపించేస్తారు, అవినాష్ రెడ్డి వెళ్ళిన తర్వాత ఎవరి పేర్లు బయటకు తీస్తాడేమో, ఆఖరికి భారతిరెడ్డి గారు పేరు బయట తీస్తాడేమో అని చెప్పి డిస్కషన్స్లో కూడా నిన్న మెన్షన్ చేశారు. ఇవన్నీ చూస్తుంటే ఎవరు ఎవరిపైన జాలిపడాల్సిన సిచ్యువేషన్ ఉంది ఈరోజు. ఒక లేడీ నుంచుని ఒక సింపుల్ ప్రెస్ మీట్ సమాధుల దగ్గర పెడితేనే ఊడిపోయింది పార్టీ. అక్కడ వీళ్ళు పట్టిపోయినాయి మన పార్టీకి, షేక్ అయిపోయి అవినాష్ రెడ్డిని తీసి లోపల కూర్చోబెట్టారు. ఈ ఎలక్షన్ ఖచ్చితంగా మీరన్నట్టే కోయా ప్రవీణ్కి అంకితం చేయాలి. నేను ఫ్రాంక్లీ స్పీకింగ్ అండి, అంబటి గారు ప్రతి వీడియోస్లోనూ చాలా గొప్పగా విశ్లేషిస్తారు. ఎందుకు విశ్లేషిస్తారని చెప్తానంటే నేను మర్యాదతో మాట్లాడతారు కనీసం. కానీ నేను చూస్తున్నాను ఈ రోజుల్లో ఆయన పైన కూడా చాలామంది వీడియోస్ చేస్తారు, కమెంట్స్ పెడతారు, సౌజన్య, సుకన్య అని చెప్పి ఇలాంటి పేర్లు తెస్తూ ఉంటారు. నాకు ఇవన్నీ చూస్తే చాలా అబ్జెక్షనబుల్గా అనిపిస్తుంది ఫ్రాంక్లీ స్పీకింగ్. పొలిటికల్గా నీకు ఒక పర్సన్ నచ్చలేదో, లేకపోతే అబ్జెక్షన్ ఉందో, లేకపోతే కాంట్రాస్ట్ చేయొచ్చో, నువ్వు కాంట్రడిక్ట్ చేయొచ్చో, దానిపైన ఒపీనియన్టెడ్ ఒక సెటైరికల్ వేస్లో నువ్వు వెళ్ళి మాట్లాడొచ్చు, లేకపోతే నీ స్ట్రాంగ్ ఒపీనియన్ చెప్పొచ్చు. కానీ ఒక ఉమెన్ పేరుతో ట్యాగ్ చేసి ఒక పర్సన్ని పిచ్చి పిచ్చి కమెంట్స్ రాయటం, ఈవెన్ నా వీడియోస్ కింద రాస్తున్నారు, I'm not liking this at all, I condemn this. కనీసం వేరే రాజకీయవేత్తలకి అంబటి గారికి ఒక తేడా ఉందండి. ఆయన ఎన్ని అబద్ధాల వీడియోలు పెట్టినా, ఎంత దుష్ప్రచారం చేసినా అది పక్కన పెట్టండి, నచ్చచ్చు నచ్చకపోవచ్చు చాలా మందికి, ఇంక్లూడింగ్ మీ. నేనే ఆయనకి అగేన్స్ట్గా చాలా సెటరికల్ వీడియోస్ చేస్తాను. కానీ కామెంట్స్లో సంజన, సుకన్య అన్న పేర్లు పెట్టి why you want to beat below the belt? ఒకప్పుడు ఇదే పరిస్థితి ఇంకొక లేడీస్కి జరిగిందని చెప్పి కూటమి ప్రభుత్వానికి ఓటేస్తారు జనాలందరూ. మళ్ళీ అదే జనాలు తీసుకొచ్చి ఇతని పట్ల అలాగే బిహేవ్ చేస్తే సమతుల్యత ఎక్కడుంది? అందరం ఒకటే అయిపోతాం కదా అప్పుడు. అంబటి గారు నచ్చలేదు, టెల్ హిమ్. అంబటి గారు మీరు మైక్ పెట్టుకోలేదు, సెటైర్ ఆన్ హిమ్. అంబటి గారు మీరు ఇలా బాగా చెప్పలేదు, టెల్ it. Ambati గారు మీరు అబద్ధం చెప్పారు, push it on. Not this way. ఇది చాలా demeaning way of dealing things. సంస్కారం ఉన్న వాళ్ళు ఎవరు చేయకూడని పని ఇది, చేయకూడదు ఈ పని. సంస్కారహీనుల గురించి ఇక్కడ నేను మాట్లాడలేను. సో ఎనీవేస్, pulivendula ఎన్నికల్లో అంబటి గారు పెట్టిన ఫేక్ వీడియో మాత్రం ఆయన డిలీట్ చేసుకోబోతున్నారు ట్విట్టర్లో. అండ్ pulivendula నైజం ఏంటో జగన్మోహన్ రెడ్డి నిన్న ఇంకోసారి డెమాన్స్ట్రేట్ చూపించాడు. ఇక నుంచి కార్యకర్తలారా మీరందరూ రప్పరప్ప యాప్లో మీరు జగన్మోహన్ రెడ్డి పైన కంప్లైంట్ ఇచ్చుకునే పరిస్థితి వస్తుంది ఇలా కొట్టేస్తే. నిన్నటికి నిన్న ఒక మహిళ ఈ తొక్కిసలాట్లో చావు తప్పి కన్నులొట్టబోయిన పరిస్థితి. పేపర్లన్నీ ఆవిడ గురించి కూడా రాసి ఖచ్చితంగా చదవండి వెళ్ళి. ఇది జగన్ జులుం, ఇది pulivendula వర్డిక్ట్ ఈరోజు. That's it for now. Thank you.